Hi friends, welcome back to my channel. ఈరోజు మనం క్యారెట్ బీట్రూట్ ఇడ్లీ ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా దానికి ఇలా వాటర్ బాయిల్ చేయాలి. ఇడ్లీ పాత్ర తీసుకొని బాయిల్ చేశాక ఇట్లా స్టాండ్ పెట్టుకొని చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బ్యాటర్ని ఇడ్లీ బ్యాటర్ని కొంచెం వేసుకొని దాని మీద కొంచెం క్యారెట్ తురుము ఇంకా బీట్రూట్ తురుము వేసుకొని మళ్ళీ దాని మీద కొంచెం బ్యాటర్ వేయాలి. ఇలా చూపిస్తున్న విధంగా మిగిలిన ఇడ్లీస్ కూడా ఇలాగే పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పిల్లలకి మనం వేసినట్టు తెలీదు. మనం పెడుతున్నప్పుడు చట్నీతో పెడతాం కాబట్టి మనం లోపల ఉంటుంది, వాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ తినేస్తారు. ఇలా చే ఇలా ఇడ్లీ అన్నీ పెట్టేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం కొంచెం మన చెయ్యిని తడుపుకొని ఇట్లా నొక్కి చూస్తే మనకి అంటుకోదు. అప్పుడు ఇడ్లీ అయిపోయినట్టే. సింపుల్గా క్యారెట్ బీట్రూట్ ఇడ్లీ తయారైపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం తీసుకుంటే ఇడ్లీలు బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఇలా ఉంటుంది. ఇట్లా బ్రేక్ చేస్తే మీకు మధ్యలో ఇడ్లీ బీట్రూట్ క్యారెట్ బాగా కనిపిస్తుంది. మనం ఇలా బ్రేక్ చేసి చిన్న ముక్కలుగా పిల్లలకి చట్నీ చట్నీలో ముంచేసి కలిపి పెడితే వాళ్ళకి అసలు తెలియని కూడా తెలియదు, చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి మీకు నచ్చితే కామెంట్ పెట్టండి ఎలా ఉందో. మీరు నా మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.